ఒక టేస్టీ అయిన గంజి ఒరుగులు ఎలా పోసుకోవాలో చూద్దాం రండి. ఎంతో క్రిస్పీగా ఉంది చూడండి. ఒకసారి తుంచితే ఎలా ఉంది చూడండి. టేస్ట్కి చెప్పాల్సిందే అవసరం. ఫస్ట్ రెండు వెల్లుల్లిపాయలను తీసుకుని మళ్ళీ ఐదారు పచ్చిమిర్చిని, తర్వాత ఉల్లిపాయలు తీసుకుని ఇలా వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకుని ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పక్కన పెట్టుకుని. ఆల్రెడీ ఓవర్ నైట్ ఎక్కడో మిస్ అయింది వీడియో. ఓవర్ నైట్ రెండు కప్పులు బియ్యానికి అరకప్పు సగ్గు బియ్యాన్ని వేసి నానబెట్టుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసుకుని ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకుని నైస్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని రెండు కప్పులు బియ్యానికి అరకప్పు సగ్గు బియ్యానికి పద్దెనిమిది కప్పులు నీళ్ళు పోసుకుని కాంచుకోవాలి ఫస్ట్. ఇప్పుడు స్టవ్ పైన పెద్ద చెంబును పెట్టుకుని వెడల్పాటి చెంబును పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రైసు ఆ కప్పుతోనే రెండున్నర కప్పు, అంటే రెండు కప్పులు రైసు హాఫ్ కప్పు సగ్గుబియ్యం ఏం కాదు, రెండున్నర కప్పుకి పద్దెనిమిది కప్పులు వాటర్ తీసి పెట్టుకుని కొద్దిగా వేడెక్కాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్ని కలుపుకొని బాగా ఎసురు తెల్లగా కాగినాక, ఇప్పుడు కాగుతుంది కదా, ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని వేసి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ రావాలి. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా ఈ వడియాలని. బాగా కలుపుకొని ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు కొద్దిగానే వేసుకోండి. ఎక్కువ వేసినారంటే మళ్ళీ ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువ అవుతుంది. బాగా కలుపుకొని కొద్దిగా దీంట్లో ఇంగువ పొడిని కొంచెం వాటర్లో కలుపుకొని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా ఉడికనిచ్చినాక మీకు ఇది ఎప్పుడు ఉడికిందని తెలియదానికి ఒక టెన్ మినిట్స్ తర్వాత, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంటే చాలు. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దీన్ని ఎత్తి పోసినారంటే స్ప్రెడ్ అవ్వకుండా అలానే నిలిచిందంటే అప్పుడు ఇది ఉడికిందని స్టేజ్. బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టి కింద అడుగంటిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో నేను ఎలా అయితే చేస్తానో అలా చేసిన తర్వాత గంజి కా రెడీ అయిపోయింది అనేసి పర్ఫెక్ట్. ఇప్పుడు ఒక క్లాత్లో ఇలా వడియాలు పోసుకుని ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత బ్యాక్ సైడు నీళ్ళు చల్లుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుని తీసుకోవాలి. ఇది కొద్దిసేపు ఊరినాక బాగా వచ్చేస్తుంది మీరు తీసినారంటే.
ఇప్పుడు చూడండి, నేను ఎలా అయితే తీసు అట్టే ఎలా అయితే పోస్తామో అలా ఇలా వచ్చిన దాన్ని వన్ వన్ డే ఆర్ బాగా ఎండలో ఎండబెట్టుకుని వన్ ఆర్ టూ డేస్ బాగా ఎండలో ఎండబెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఈ వడియాలు అనేది చెడకుండా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడు కడాయిలో వేసి చూపిస్తాను. కడాయిలో నూనె పోసి బాగా వేడెక్కాక వన్ డే తర్వాత బాగా ఎండలో ఎండబెట్టి వన్ డే తర్వాత వేయించిన తర్వాత ఇలా వచ్చింది. ఇది కలర్గా ఉంటుంది, ఎందుకంటే ఆనియన్ వెల్లుల్లిపాయలు అలా వేసాం కదా పచ్చిమిర్చి, అందుకని వైట్గా ఉండకుండా. కానీ టేస్ట్ అయితే చెప్పాల్సిందే లేదు, అంత టేస్ట్గా ఉంది. ఆనియన్ ఫ్లేవరు, వెల్లుల్లి ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.